దేశాల్లో మన గౌరవం పోయింది. ఆ గౌరవం తెచ్చుకోవాలంటే ఈనాడు మళ్ళీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రయత్నాలు జరిగి ఇంకా సంవత్సరం కూడా పూర్తవకుండానే ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోయింది, ఇంకా అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఇవ్వలేదు, ఇలాంటి ప్రచారం మొదలెట్టారు గ్రామాల్లోకి వచ్చి. ఇవన్నీ ఎవరు నమ్మకండి. రెండు వేల పంతొమ్మిదిలో మీరు నమ్మి మోసపోయారు. మళ్ళీ కానీ ఇప్పుడు నమ్మితే మళ్ళీ మోసపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మన ఓట్ల గురించి మోస మాటలు మాట్లాడుతున్నారు తప్ప మన మీద అభిమానం ఉంది కాదు. ఈనాడు ఎన్ని రకాలైనటువంటి మాఫియాలు వచ్చాయో మన రాష్ట్రంలో. ఈ మాఫియాలు రావడంలో నాకేంటి అనుకుంటారు మీరంతా కూడా గ్రామాల్లో ఉండి, తింటే తిన్నాళ్లే మనకేంటి అనుకుంటారు. కాదు, రాష్ట్ర పరువు ప్రతిష్ట కానీ పోయినట్లయితే మీ కుటుంబంలో మీ యొక్క పరువు ప్రతిష్ట లేకపోతే మీ కుటుంబాన్ని ఎట్లా చూస్తారో ఆ గ్రామంలో, అట్లాగే రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్ట పోతే దేశంలో పరువు ప్రతిష్ట ఉండదు మన రాష్ట్రానికి, ఇతర దేశాల్లో ఉండదు. ఆ ఇన్వెస్ట్ బాధ్యత ప్రజల మీద ఉంది. ప్రజలను చూడవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం చూస్తుంది. అంతేత మనకు మంచి ప్రభుత్వం ఉంటే మంచి జరుగుతుంది, దోపిడీ ప్రభుత్వం ఉంటే దోపిడీ జరుగుతుంది. మీరు మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేత తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఈనాడు యువతనందరూ కూడా రాజకీయాల్లో తీసుకురావాలనేటువంటి ఆలోచన. ఆ రోజు రెండు వేల ఏడులో నేను చెప్పాను మొట్టమొదటిగా, యువత రాజకీయాల్లోకి వచ్చి పార్టీని రక్షించవలసిన బాధ్యత ఉంది.